తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఘనంగా జరిగాయి. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ఆధ్వర్యంలో స్థానిక ఎన్టీఆర్ స్టేడియం వద్ద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం పేదలకు భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చింతకాయల విజయ్ మాట్లాడుతూ యువగళం పాదయాత్ర ద్వారా ప్రజల కష్టాలను స్వయంగా తెలుసుకున్న నాయకులు లోకేష్ అని కొనియాడారు.
నారా లోకేష్ గారు మన యువ నాయకులు, జాతీయ జనరల్ సెక్రటరీ అయిన నారా లోకేష్ గారు, IT education మంత్రివర్యులు. అంతకంటే ఎక్కువ ఏంటంటే మన కార్యకర్తలకు కానీ మన తెలుగుదేశం పార్టీకి కానీ భవిష్యత్తు మన నారా లోకేష్ గారు. ఆయన జన్మదిన సందర్భంగా మన కార్యకర్తలందరూ కూడా ఈరోజు పండగ రూపాన్న పండగలా జరుపుకోవాలని చెప్పి అందరూ కూడా రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకు ఈ మాట అంటే, కార్యకర్త ఎవరన్నా కానీ బాధపడినా, కుటుంబానికి నష్టం జరిగినా నాయకుడు అనేవాడు నా కుటుంబానికి నష్టం జరిగిందని చూసినవాడు గుండెతో వింటాడు. అలాంటి నాయకత్వం కలిగిన నాయకుడు నారా లోకేష్ గారు అనేది నేను ఖచ్చితంగా చెప్పగలను.
పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలంలో టీడీపీ ఆధ్వర్యంలో